ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న ఘరానా దొంగను జంగారెడ్డిగూడెం పోలీసులు అరెస్ట్ చేసి అధిక మొత్తంలో బంగారు వస్తువులు, సొమ్మును రికవరీ చేసినట్లు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. గురువారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన కేసు వివరాలను వెల్లడించారు. అలాగే ఉత్తమ ప్రతిభ కనబరిచి నిందితులను అరెస్ట్ చేసిన జంగారెడ్డిగూడెం డీఎస్పీ, సిఐ, ఎస్ఐ మరియు సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ బంగారు, వెండి మరియు నగదుతో కలిపి సుమారు 25 లక్షల వరకు రికవరీ చేసినట్లు తెలిపారు. నిందితుడు చీకట్ల సతీష్ కాంవర్ప్ కోటకు చెందినవాడని, చిన్నతనం నుండి చెడు వ్యసనాలకు బానిసై దొంగతనాలు ప్రారంభించాడని, అప్పటి నుండి ఇప్పటిదాకా చాలా కేసులు నమోదయ్యాయని అన్నారు. అరెస్టుకు సహకరించిన Krishnababu, MV Subhash, B Adiprasad, SK Jabeer, ASI Sampath Kumar, పీసీలు ఎస్కే షాజహాన్, నాగరాజు, రజనీకుమార్లను ఆయన అభినందించారు.
బాగా మీకు ఇంటర్సెక్షన్ తగ్గింది కదా, టీటీడీ కదా ఏమంటాం దాన్ని, యూటర్న్ పెట్టారు కదా మన బంగ్లా నుంచి. Temporary work. మిత్రులందరికీ నమస్కారం అండి. మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పోలీస్, తర్వాత మన ఏలూరు డిస్ట్రిక్ట్ టీం, మన ఇద్దరు సిఐస్ కదా, మన ఆదిప్రసాద్ సిఐ గారు, తర్వాత మన సుభాష్ సిఐ గారు, అందరూ చాలా చక్కగా ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ చూసుకొని ఈ చీకట్ల సతీష్ అని ఒక పేరు మోసిన ముద్దాయి ఉన్నాడు, అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేయబడిన ఒక మోటార్ సైకిల్ కూడా అతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇతను రీసెంట్గా ఇతని పట్టుకొని ఇంట్రాగేషన్ చూసినప్పుడు గోపాలపురం అని ఈ మధ్య ఇంటిలో ఒక రాబరీ కేసు కూడా నమోదైంది ఈస్ట్ గోదావరి జిల్లాలో. దాంట్లో ఇతను ఒక 381 గ్రాముల బంగారు, తర్వాత వెండి వస్తువులు కూడా ఒక 4 కిలో, ఆల్మోస్ట్ ఒక 4 కిలోలు 150 గ్రాములు, ఒక 2,46,000 చిల్లర కావాలి. అంతేకాకుండా నేను అదే మార్గంలో ఉంటాను అంటే ఇంకా మీ మీద చట్టపరంగా ఇంకా కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఈరోజు కాకపోయినా రేపైనా మీరు ఖచ్చితంగా పట్టుబడతారు. ఆ మార్గంలో మీరు వెళ్ళడం వల్ల మీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. అండ్ I appreciate మన జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారు, తర్వాత మన ఈ మొత్తం ఆపరేషన్ ఇట్లాంటి వాళ్ళు పట్టుకోవడానికి ఇట్లాంటి వాళ్ళకి సాయం చేసిన మన సిఐ సుభాష్ గారు కావచ్చు, ప్రసాద్ గారు, Adi Prasad, all staff I congratulate and I once again I'm proud of my team. Thank you.